హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు భారీ శుభవార్త అండి. రిటైర్మెంట్ బెనిఫిట్స్లో 5 మార్పులు అనేది అప్డేట్ రావడం జరిగింది. ప్రతి ఉద్యోగి కూడా తప్పక తెలుసుకోవాలి. మరి ఆ 5 మార్పులు ఏంటి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఉద్యోగులకు రిటైర్మెంట్ రూల్స్లో 5 కీలక మార్పులు వచ్చాయి. టీఏ, పెన్షన్, గ్రాట్యుటీ సహా అనేక ప్రయోజనాలు, నూతన నిబంధనలు. మరి ఏంటి ఆ నూతన నిబంధనలు, ఏం మారని గతానికి ఎప్పుడు అనేది తేడా కూడా గమనిద్దాం. ప్రభుత్వ ఉద్యోగులకు నిజంగా ఒక పెద్ద బిగ్ అలర్ట్ అండి. 2025లో పదవి విరమణకు సంబంధించిన కీలక మార్పులు జరిగాయి. పెన్షన్ నుంచి అలవెన్స్ల వరకు 5 ప్రధాన మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ స్థానంలో తెచ్చిన ఎన్పిఎస్లో కూడా కీలక సవరణలు చేశారు. పదవి విరమణకు దగ్గరలో ఉన్న ఉద్యోగులకు ఈ కొత్త 5 మార్పులను ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. మరి ఆ 5 ముఖ్యమైన మార్పులు ఏంటి ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ యొక్క 2025 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి మానిటరీ పాలసీలో ఉన్న కొన్ని ముఖ్యమైన మార్పులు అయితే చేసింది. వాటిలో యూపీఎస్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను అమల్లోకి తీసుకురావడం, డిఏ మరియు డిఆర్ను పెంపు, డ్రెస్ అలవెన్స్ పెంపు, అలాగే పెన్షన్ ప్రాసెస్లో వేగవంతమైన మార్పులు వంటివి ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్కి సంబంధించి 5 మేజర్ మార్పుల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాము ఈ వీడియో ద్వారా. మొదటిది, అమల్లోకి వచ్చినటువంటి కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్. పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ స్థానంలో 2004లో నేషనల్ పెన్షన్ స్కీమ్ సిస్టమ్ ఎన్పిఎస్ను ప్రవేశపెట్టారు. అయితే ఎన్పిఎస్లో రిటైర్మెంట్ ఆదాయాన్ని మార్కెట్ హెచ్చుతగ్గులతో లింకు చేయడం వల్ల ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వచ్చింది. పాత పెన్షన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరించాలనే డిమాండ్ బలంగా వినిపించాయి మరియు ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఒక వినూత్నమైన పరిష్కారంతో ముందుకొచ్చింది. అదే కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్. దీనిని 2025 ఏప్రిల్ నెలలో అమల్లోకి తెచ్చింది. కొత్త పథకం ఎన్పిఎస్ మరియు ఓపీఎస్ రెండింటిని ఉత్తమమైన ఫీచర్లను కలిపి లాంచ్ చేసినట్టుగా ప్రభుత్వం పేర్కొంది. ఇందులో 25 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకుంటే చివరి 12 నెలల బేసిక్ శాలరీలో 50% వరకు రూపంలో పెన్షన్ రావడం జరుగుతుంది. అంటే 50% పెన్షన్.
బేసిక్ పేలో. మరి ఇది ఓపీఎస్లో ఉన్న ఒక ముఖ్యమైన ప్రయోజనం అని చెప్పాలి. అదేవిధంగా 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి కనీస పెన్షన్ 10,000గా ఫిక్స్ చేశారు. ఈ మార్పుతో ఉద్యోగులకు భద్రత కూడిన పెన్షన్ లభిస్తుందని అయితే ఆశిస్తున్నారు. ఇక రెండవది డిఏ మరియు డిఆర్ అలవెన్స్ల పెంపు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది 2025లో 2 సార్లు డిఏ డిఆర్ను ప్రకటించింది. ఇది ఉద్యోగ పెన్షనర్స్కి ఆర్థికంగా పెద్ద ఊరటే. మరి జనవరి జూలై సమయానికి 2% పెంచింది. జూలై నుంచి డిసెంబర్ సమయానికి 3% డిఏను పెంచినట్లు వెల్లడించింది. దీంతో ప్రస్తుతం ఉన్న 58%కి మొత్తం డిఏ అనేది 58%కి అయితే చేరుకోవడం జరిగిందనమాట. 58% ప్రజెంట్ డిఏ. మరి లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్ కూడా ఇది ముఖ్యమైన గణనీయమైన ప్రయోజనం చేకూరుస్తుంది. ఇది వారి కొనుగోలు శక్తిని పెంచడమే కాకుండా పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుంచి కూడా కొంత ఉపశమనం కలిగిస్తుంది. ఇక మూడవ అప్డేట్ ఏంటి? రిటైర్మెంట్ ప్రాసెస్లో విప్లవాత్మక మార్పులు. అంటే ఉద్యోగుల యొక్క పదవీ విరమణ తర్వాత పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPO మరియు ఇతర ప్రయోజనాల కోసం నెలల తరబడి వేచి చూడాల్సి వస్తుందని చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. దీనివల్ల ఉద్యోగులకు అదనమైన అనవసరమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సో మరి ఈ విధంగా చాలా కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే ప్రభుత్వం ఈ ప్రక్రియను మరింత సురక్షితం చేసి వేగవంతం చేయడానికి కీలక మార్పు చేసింది. అదేంటో కాదండి, Department of Pension and Pensioners Welfare DOPPW అంటారు. అన్ని విభాగాలకు కొత్త ఆదేశాలు జారీ చేసింది. మరి దీని ప్రకారం ఉద్యోగుల రిటైర్మెంట్కు 12 నుండి 15 నెలల ముందే వారి ఫైల్ను సిద్ధం చేయాలి. ఈ ముందస్తు ప్రణాళిక వల్ల పదవీ విరమణ రోజే పెన్షన్ మరియు గ్రాట్యుటీ సహా ఇతర ఆర్థిక ప్రయోజనాలు మొత్తం కూడా ఉద్యోగి చేతికి అందేలాగా చూడాల్సి ఉంటుంది. ఇది ఉద్యోగుల పదవీ విరమణ అనంతరం ఎదురయ్యే ఆర్థిక ఆందోళనను భారీగా తగ్గిస్తుందని చెప్పాలి. నాలుగోది, డ్రెస్ అలవెన్స్లతో నూతన విధానము. గతంలో డ్రెస్ అలవెన్స్లు ఏడాదికి ఒకసారి ఫిక్స్డ్ మొత్తం చెల్లించేవారు. ఒకవేళ ఉద్యోగి ఏడాది మధ్యలోనే రిటైర్ అయినా కూడా ఇదే రూల్ పాటించేవారు. అయితే ఇందులో ప్రభుత్వం ఒక చిన్నదైనప్పటికీ కూడా మార్పునైతే చేసింది. ఇది చిన్న డ్రెస్ అంటే చిన్నది కాబట్టి అయినా మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇకపై ఒకవేళ ఉద్యోగి మిడ్ ఇయర్లో అంటే సంవత్సరం మధ్యలో రిటైర్ అయిపోతే వారికి ప్రో రాటా అనేది ఆధారంగా డ్రెస్ అలవెన్స్ ఇవ్వనున్నారు. అంటే ఉద్యోగి ఎన్ని నెలలు పనిచేస్తారనే దానిపై ఆధారం చేసుకుని ఆ మేరకు అలవెన్స్ లెక్కిస్తారు. ఉదాహరణకు ఉద్యోగి జూన్ లేదా సెప్టెంబర్ నెలలో రిటైర్ అయితే అతను పనిచేసిన నెలల వరకు మాత్రమే అలవెన్స్ పొందుతాడు. ఈ మార్పు చిన్నదిగా అనిపించినా సరే ఇది జూన్ సెప్టెంబర్ రిటైర్ అయ్యే వారికి వేలాది మంది ఉద్యోగులకు ఇది ఆర్థికంగా ఊరటనిస్తుంది. ఇక ఐదవది, గ్రాట్యుటీలో కీలక మార్పులు. గ్రాట్యుటీకి సంబంధించి రూల్స్లో కూడా ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేసింది. గతంలో ఎన్పిఎస్లో ఉద్యోగులు గ్రాట్యుటీ బెనిఫిట్స్ చాలా తక్కువగా అందుకునేవారు. అయితే కొత్తగా ప్రవేశపెట్టిన యూపీఎస్ కింద ప్రభుత్వం మార్పులు చేసి రిటైర్మెంట్ నాటికి ఉద్యోగులకు పెద్ద మొత్తంలో గ్రాట్యుటీ అనేది చేతికి అందేలాగా చేసింది. ఇక యూపీఎస్లో గ్యారంటీ లంసమ్ పేమెంట్స్ ఉంటాయి. ఇది ఉద్యోగులకు పదవి విరమణ తర్వాత ఒకసారి గణనీయమైన మొత్తాన్ని అందిస్తుంది. ఈ మార్పు ఆర్థికంగా భద్రతను పెంచడమే కాకుండా పదవి విరమణ అనంతరం వారి అవసరాలకు కూడా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. మరి ఈ మార్పులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవి విరమణ జీవితాన్ని మరింత సుగమం చేస్తాయని అయితే ఆశిస్తున్నాము. కొత్త నిబంధనలపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మరి ఈ 5 వాటిలో మీకు ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇందులో ఐదోది గ్రాట్యుటీలో మార్పులు, అలాగే నాలుగోది వచ్చేసి డ్రెస్ అలవెన్స్లో నూతన విధానం, అంటే ఎన్ని నెలలకు సంబంధించి కూడా మనకు పేమెంట్ ఇవ్వనున్నారు. అలాగే రిటైర్మెంట్ ప్రాసెస్లో విప్లవాత్మక మార్పు, అంటే మనకు యొక్క ప్రాసెసింగ్ త్వరగా ఉంటుంది, బెనిఫిట్స్ తొందరగా అందుతాయి. అలాగే డిఏ డిఆర్ అలవెన్స్ల పెంపు. ఇకపోతే మొదటిది ఈ యొక్క అమల్లోకి తెచ్చిన కొత్త యూపీఎస్. సో ఇది ఓపీఎస్ ఎన్పిఎస్ రెండింటిని భర్తీ చేస్తుంది అంటున్నారు. మరి మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేసి తెలియజేయండి. Thank you for watching this video.